Welcome to Mega nine T V. నేను మీ జనని. మహానగరాల్లో విపరీతంగా జనాభా పెరగడం, వారి అవసరాలకు తగ్గట్టుగా రవాణా, బహుళ అంతస్తుల భవనాలు విస్తరించడంతో నగరాలు కాలుష్యంతో నిండిపోతున్నాయి. పచ్చదనం తగ్గి కాంక్రీట్ జంగిల్లుగా మారిపోతున్నాయి. గాలి, నీరు కలుషితం కావడమే కాకుండా ఆహారం విషతుల్యంగా మారుతోంది. ఈ విపత్కర పరిస్థితుల నుంచి బయటపడడానికి తెలంగాణ ప్రభుత్వం నడుం బిగించింది. రకరకాల పద్ధతుల్లో నగరాల్లో పచ్చదనాన్ని ప్రోత్సహించే కార్యక్రమాలు చేపడుతోంది. నగరాల్లో Urban Farming చేసే వాళ్లను, మిద్దె తోటలు, పెరటి తోటలు పెంచే వాళ్లను గుర్తించి ప్రోత్సహిస్తోంది. అందులో భాగంగా నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్ లో ఎనిమిదవ గార్డెన్ ఫెస్టివల్, రెండవ Urban Farming Festival ను నిర్వహించింది. మిద్దె సేద్యంలో అద్భుతాలను సృష్టిస్తూ ప్రకృతిని కాపాడుతున్న వారికి అధికారులు బహుమతులు ప్రదానం చేశారు.
ఈ గార్డెన్ ఫెస్టివల్ అనేది నాకు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి డిఫెన్స్లో ఉన్నాను కాబట్టి ఆ, చూస్తూ ఉన్నాను. జడ్జెస్ రావడము, మేము ఎంట్రీస్ పంపించడము, జడ్జెస్ రావడము, జడ్జ్ చేయడము, మీ గార్డెన్స్ అన్నీ చాలా బాగున్నాయండి అని చెప్పి ప్రైజ్ చేయడము, ఇది ఆ, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. అంతకు మునుపు కార్పొరేట్ సెక్టర్లో ఇంత గార్డెనింగ్ ఉండేది కాదు, IT సెక్టర్లో. ఆ టైంలో మా గార్డెన్స్ అన్నీ అందరికీ బాగా కనిపించాయి. తర్వాత ఎప్పుడైతే IT sector కానివ్వండి, మిగతా డిపార్ట్మెంట్స్ కానివ్వండి, దీని మీద ఇంట్రెస్ట్ చూపించడము, లైక్ ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత మా గార్డెన్స్ ఇన్ఫీరియర్గా కనిపించడం మొదలుపెట్టాయి. అదే విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు జడ్జెస్. దాని తర్వాత నేను ఛాలెంజ్ చేశాను, you see, give me one year time, okay, I will show you what is defence gardens, okay, ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను, వన్ ఇయర్ టైం ఇవ్వండి, నెక్స్ట్ సేమ్ టీం రండి, ఓకే. అదే టీం వచ్చింది. వచ్చిన తర్వాత చూసి it is a big change అండి, చాలా బాగున్నాయి మీ గార్డెన్స్ అవి ఇవి అని చెప్పి జడ్జెస్ ప్రైజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్స్, డైరెక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక ఆ, రెండు మూడు మేజర్ ఈవెంట్స్ కూడా ఆ, చేయడం జరిగింది. మేము ఒకటి ఒక పన్నెండు పదిహేను ఎకరాల డంప్ యార్డ్ ఉండేది మా దగ్గర. ఈ డంప్ యార్డ్ని ఒక గార్డెన్ లాగా కన్వర్ట్ చేసాం. దాంట్లో పెద్ద ఖర్చు డిపార్ట్మెంట్ నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మా దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఉన్న గార్డెనర్స్తోనే ఆ పన్నెండు ఎకరాల ఏరియాని, పన్నెండు పదిహేను ఎకరాల ఏరియాని కోకో జాక్ పార్క్ అని చెప్పేసి coconut trees, jackfruit trees, తర్వాత వాకింగ్ ట్రాక్స్ ఇవన్నీ వేసి చేసిన తర్వాత టౌన్షిప్లో ఉన్న ప్రతి ఒక్కరు దాన్ని ఎంజాయ్ చేయడం జరిగింది.
To develop gardening in, in urban areas. So far, there are seventy-two groups covering around seventy-five thousand members in the group, and greatest uh, uh, culture of this uh, group is We are sharing plants on every occasion. Wherever we conduct any uh, customer meets, any garden meets, everybody is bringing their own plants. So we are we have got the culture of sharing and caring. That is the greatness of this group, number one. Number two, we are getting all the procurements at nominal rates. In go, we are getting everything, all fertilizers, everything in organic fertilizers by group procurement by our group leaders, Srimati Saroj Garu and Harkar Garu, and we are getting everything at nominal prices, and we are growing it like anything. We are implementing innovative methods on our own. This is the greatest uh, innovation by the group, and we are very grateful to announce that uh, more than seventy-five thousand people across the world, different states, everybody on every month and different occasions, we are conducting these meets, and we are sharing all the plants and the seeds, and we are very happy that we are growing healthy plants. I request all the people to join us. This is only voluntary organization. We are getting all the plants at nominal prices only. And we are no, there is no need to go to Google for plant, growing of any plant at all. If you climb, if you raise any doubt about the plant and its disease, within five seconds or ten seconds, you will be prompting so many uh, advices from the group members. So many experts are there. People are growing different plants, and there is no need of group uh, Google for us. Group, uh, C T G group is sufficient for us, and we are growing plants very healthily and very, very happily.
मेरा मैं ये एक वर्ड मैडम डायरेक्टर मैडम से कहना चाहता हूँ कि एक तरह की ये गार्डनिंग की डिजीज़ है जो मुझे पैदाइशी, ये डिजीज़ अगर है तो आपको ऑटोमेटिक प्लांट से और इन्वायरमेंट से मतलब प्यार हो जाता है। और जैसे कि मेरा इतना ज़्यादा था कि मैंने रिसर्च भी इसी एरिया में की। मैंने रिसर्च मूसी रिवर पे, हुसैन सागर, उस्मान सागर, हिमायत सागर एंड मीर आलम टैंक, इनकी वाटर क्वालिटी पे हमने रिसर्च किया और अपने यूनिवर्सिटी में गार्डन डेवलप करें अपने कोलीग्स के साथ। और उसके बाद हमने आज सेकंड वो गोल्डन गोल्ड अवार्ड पाया है गोल्ड गार्डन अवार्ड में। मैं उत्तर प्रदेश से बिलोंग करता हूँ, कानपुर से। मेरी जो तालीम हुई है वो अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी से। मैंने B Tech M Tech in civil engineering, then P H D from N I T, specialization environmental engineering. Very very thanks madam, मुझे बहुत अच्छा लगा क्योंकि मेरा ये बीमारी है, एक शौक इतना ज़्यादा है कि मैं पेड़ देखना, उनको गार्डनिंग करना, ये मेरा पैदाइशी शौक है उनको अपना पूरा करना। और ये जो कंपटीशन रखा है ये एक अच्छा वे है लोगों को मोटिवेट करना।
ఈరోజు మనం చూసుకుంటే అసలు ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకంటే మనం చూస్తున్నామండి, అసలు మన భారతదేశంలో మూడు కాలాలు సరి సమానంగా ఉన్న దేశం ఏంటంటే అది మన భారతదేశమే. సో అలాంటి మన భారతదేశంలో అన్ని రిసోర్సెస్ ఉన్నాయి. మనది ఫస్ట్ నుంచి కూడా పంచభూతాలను బేస్ చేసుకొని మనం వ్యవసాయం చేస్తున్న దేశం ఏంటంటే అది మన భారతదేశమే. సో ఎప్పుడైతే నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీలో మనకి హరిత విప్లవం అనేది వచ్చిందో అప్పటి నుంచి కొంచెం అంతకు ముందు వ్యవసాయం ఆ తర్వాత వ్యవసాయం అనేది చేంజ్ అయితే వచ్చిందనమాట. సో మనకు పురుగు మందులు కానీ పెస్టిసైడ్స్ కానీ ఎన్ని యూజ్ చేస్తున్నారో, సో ఆ సాయిల్ అనేది ఒక లైఫ్ లేకుండా అయిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయలేమా అన్న ఒక ఇదితోటి, ఎందుకంటే ప్రతిదీ రాను రాను మనకి కమర్షియల్ అయిపోతున్న కొద్దీ కల్టివేషన్ ల్యాండ్స్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి. సో మనకి నగర జనాభా అనేది పెరుగుతుంది. సో అందరూ వ్యవసాయం చేయాలి, ప్రతి ఒక్కటి కూడా మనకు రైతే పండించి ఇవ్వాలి అంటే కుదరదు. సో మనం ఏం తింటామో మనమే పండించుకోవాలి. సో ఆ కాన్సెప్ట్ నుంచి మనం ఏం తింటామో మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అండ్ మన టెర్రస్లే మనకి ఒక వ్యవసాయ క్షేత్రాలు అనేసి ఒక చిన్న కాన్సెప్ట్ తోటి మనకు శ్రీనివాస్ హర్కరా గారు అంటే మనకి సుప్రీంకోర్టు లాయర్ అనమాట. ఫస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ఒక ట్వంటీ మెంబర్స్ తోటి ఒక స్ట్రాబెర్రీ మొక్కల డిస్ట్రిబ్యూషన్ కోసం స్టార్ట్ చేసింది మన సిటీజీ city of terrace gardens. So ఆ ట్వంటీ మెంబర్స్తో స్టార్ట్ అయిన సిటీజీ అనేది ఆ హైదరాబాద్ దాటింది, రాష్ట్రం దాటింది, జిల్లాలు దాటింది అండ్ స్టేట్స్ దాటింది.